Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోపోయేది జున్ను. దానికి ఫస్ట్ ఒక జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకోవాలి. దానికి గ్లాస్ అంటే పావు లీటర్ పాలకి అర లీటర్ పాలు వేసుకోవాలి. చిక్కగా ఉంటే పావు లీటర్ పాలకి అర లీటర్ పాలకి పావు లీటర్ పాలకి కూడా లీటర్ పాలు వేసుకోవచ్చు మనం గట్టిగా కావాలంటే. ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం షుగర్ వేసుకో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోను అంటే బెల్లం ఇంత అంత అని ఏమి ఉండదు, మనం టేస్ట్ సరిపోయినంత అది మనకి టేస్ట్ చూసుకోవచ్చు మిక్స్ చేసిన తర్వాత. ఇది మొత్తం బెల్లం అంతా కరిగేంత వరకు మనం మిక్స్ అలాగ చేత్తో కలుపుతూ ఉండాలి. కలిగి కరిగిన తర్వాత మనం ఈ పాలని స్టైన్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం ముక్కలు ఏదన్నా ఉంటాయి కదా అడుగున, అవన్నీ మళ్ళీ జున్నులో బాగోదని చెప్పి మనం ముందే స్టైన్ చేసుకుంటే బాగుంటుంది. స్టైన్ చేసుకున్న తర్వాత మనం డబ్బాలో వేసుకొని అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం పైన మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని కింద ఒక ప్లేట్ పెట్టుకొని జున్ను పైన మూత పెట్టేసుకోవాలి. డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకొని టూ విజిల్స్ రానివ్వాలి. విజిల్ పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వస్తే జున్ను రెడీ అయిపోతుంది. నేనైతే ఒక తప్పు చేశాను, ఏంటంటే డబ్బాలో జున్ను పాలు నిండగా వేసాను. అలా నిండగా వేయకూడదు, కొంచెమే వేయాలి. అలా నిండగా వేస్తే అలాగే పైకి వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.